నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి నివాసంలో రెండవ రోజు కూడా సందడి వాతావరణం నెలకొంది. పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, కావ్య అభిమానులు విచ్చేసి ఆయనకు శాలువా కప్పి బొకేలిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ విజయానికి కలిసికట్టుగా కృషి చేయాలని అన్నారు. కార్యకర్తలకు, అభిమానులకు ఏ కష్టం వచ్చినా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ తోడుగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్నం అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, కార్యదర్శి జ్యోతి బాబురావు, మైనారిటీ నాయకులు రహీం, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో విచ్చేసిన శుభాకాంక్షలు తెలిపారు.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహమో, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘమో. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహమో, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘమో. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.